మనం ఈరోజు కోడిగుడ్ల కూర రెడీ చేసుకుందాం. మన ఇంట్లో అమ్మ కానీ భార్యలు కానీ ఆడవాళ్ళు ఎవరు లేనప్పుడు మనం తొందరగా ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో మనం ఈరోజు చూద్దాం రండి కిచెన్లోకి వెళ్దాం.
ఈరోజు అయితే మా బాబాయ్ ఎగ్స్ కర్రీ చేద్దామని ప్రిపేర్ అయిపోయిండు. ఎందుకంటే మా పిన్ని లేదు కాబట్టి మరి ఎట్లా చేస్తాడు ఏం కదా అని చూద్దాం. మిస్ కాకుండా చూడుర్రి, ఆఖరి వరకు అయితే చూడండి, మంచిగా మంచిగా ఉంటుంది కర్రీ అయితే చూడండి. ఏం కూర బాబాయ్?
Egg curry
egg, ఉల్లిగడ్డ ఎగ్ వండుతున్నాడు. మనం చూద్దాం ఎట్లుంటుందో మరి. టమాటాలు అయితే కోస్తుండు మా బాబాయ్ మెల్ల చిన్నగా. మాడిపోవాలి అవి.
టమాటా వేసి
ఇట్లా అంతా మాడాలా లేదంటే
ఇట్లా డీప్ ఫ్రై అయినాక
ఏం చేయాలి?
ఎగ్స్ వలగొట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి.
ఏం colour?
Golden brown colour.
Direct గుడ్లు ఇప్పుడు ఎప్పుడు వాళ్ళ కొట్టాలి? అలా
ఇప్పుడు దీనిలో పసుపు వేసుకొని కలబెట్టారు.
పసుపు వేస్తే మాడిపోతుందిగా. పసుపు పోతే మాడిపోదంట మరి. చెప్పుర్రి మా బాబాయ్కి, తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయర్రి.
ఒక చెంచాడు పసుపు వేసుకుంటున్నా.
ఒక చెంచా రెండు చెంచాలు వేసినావు బాబాయ్. ఇక ఎగ్స్ అయితే వాళ్ళకి కొట్టుకోవాలి, ఎన్ని ఉంటాయి అన్ని. మా నానమ్మతో ఇచ్చేసింది. నానమ్మ అయ్యప్పు అయ్యప్పు
హాయ్, కూరలు వండుతున్నాం ఇక్కడ. అంత రకరకాల కూరలు చేస్తున్నాం,
చేస్తున్నాం. మా నానమ్మ చేసేస్తుంది డైరెక్ట్ రకరకాల కూరలు.
రకరకాల కూరలు.
మళ్ళా
ఇది బాయిల్ అయిన తర్వాత ఇలా అనుకోవాలి. కాగానే కొన్ని టమాటా ముక్కలు వేసుకోవాలి.
ఎట్లా వేసుకోవాలి? స్టైల్గా వేసుకోనా?
10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇంకా టమాటా వేసినాక మనం 2 చెంచాలు కారం పొడి వేసుకొని
ఉంటుంది ఉంటుంది, కారం ఉంటుంది ఉంటుంది. చాలు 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 చాలు
ఎందుకు కొడతాను నువ్వు?
కారం.
కొంచెం ఇది గడ్డలు గడ్డల్లో ఉంది.
టీ గ్లాసుడు వాటర్ పోసుకున్నాక మనం ఇట్లా కలుపుకుంటే
మరి ముందు వారం అవుతానే.
రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనము మూత పెట్టుకుంటే అయిపోతుంది.
ఏంటిది అది?
మసాలాలు ఉన్నాయి, మసాలా ఇది గరం మసాలా.
వేడివేడి చపాతీలోకి, వేడివేడి రోటీలోకి, అన్నంలోకి, పిల్లలకు స్నాక్స్లోకి సర్వ్ చేసుకోవడమే సూపర్గా ఉంటుంది.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇక మొత్తానికి అయితే కోడిగుడ్ల కూర రెడీ అయిపోయింది. మరి టేస్ట్ అయితే ఎట్లుందో చూద్దాం. చూడు బాబాయ్,
సూపర్ వస్తుంది. స్పూన్ పట్టుకోవాలి.
చూసేద్దాం, టేస్ట్ అయితే చూద్దాం దీంట్లో నుంచి. ఆహా, వేడి వేడిగా అయితే బాగుంది. బయట వాన కొడుతుంది కాబట్టి వేడిగా అయితే బాగుంది. సూపర్ ఉంది.
సూపర్ ఉంటుంది.
మసాలా అయితే బాగుంది టేస్టీ. ఇంకా టమాటా కూడా బాగా ఉడికి చాలా చాలా బాగుంది. ఇట్లాంటివి చేసుకొని మంచి రోటీస్లో అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
మనం ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు తొందర తొందరగా చేసుకోవాలంటే కోడిగుడ్ల కూర రెడీగా అవుతుంది.
ముఖ్యంగా అయితే ఆడవాళ్ళు లేని సమయంలో అయితే తొందరగా కావాలంటే, తొందరగా ఆకలి అయితే తొందరగా అన్నం తినాలంటే ఈ గుడ్ల కూర ఇట్లా చేసుకున్నామంటే సింపుల్గా అయిపోతుంది.
వితిన్ 10 మినిట్స్లో కంప్లీట్.
ఇక చూసినాం కదా, మొత్తానికి అయితే ఎగ్ కర్రీ అయితే చేసేసినాం. ఇట్లాంటి మంచి 5 నిమిషాలలో చేసుకోవచ్చు అనమాట. ఇట్లాంటి మంచి మంచి కంటెంట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉండాలి.
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట కొట్టండి.
బాయ్.
Bye friends.